టైలరింగ్ చేసే వాళ్ళందరూ ఫ్లెక్స్ పెట్టించుకుంటారు కదా, ఇక్కడ blouses, dresses all models stitch చేయబడును అని చెప్పి ఫ్లెక్స్ పెట్టించుకుంటారు కదా. ఆ ఫ్లెక్సీ మీద ఇక్కడ చిరిగిపోయిన బట్టలు కూడా కుట్టబడును, చిరిగిన దాన్ని బట్టి స్టిచ్ చేసిన దాన్ని బట్టి మనీ అనేది ఛార్జ్ చేస్తాము అని చెప్పి ఒక బోర్డు అయితే పెట్టుకోవాలండి. లేకపోతే చిరిగిపోయిన బట్టలు కుట్టించుకునే వాళ్ళు మనీ ఇవ్వకుండా వెళ్ళిపోతున్నారు. మనీ అడిగితే మాత్రం బ్లౌజెస్, డ్రెస్సెస్ అన్నీ మీ దగ్గరే కదండి కుట్టించుకునేది అంటారు. బ్లౌజెస్కి డ్రెస్సెస్కి దారాలు కొనుక్కుంటున్నాం కదా, వాటికి తగిన ప్రైస్ మీరు ఇస్తున్నారు. మరి మీ చిరిగిపోయిన బట్టలు కుట్టినందుకు దారాలైనా మీరు ఇస్తున్నారా? ఇవ్వట్లేదు కదా. అవి మాకు ఎలా వస్తాయండి మరి? చిన్న thanks చెప్తే సరిపోతుంది కదా, నోటి మాటే కదా, మనకి ఖర్చు ఏముంటుంది అని చెప్పి ఒక చిన్న thanks అండి అని చెప్పేసి వెళ్ళిపోతున్నారు. మీకు thanks చెప్తే డబ్బులు ఖర్చు అవ్వవేమో కానీ మాకు చిరిగిపోయినవి స్టిచ్ చేస్తే మాత్రం కరెంటు బిల్లులు, దారాల బిల్లులు చాలా అవుతున్నాయండి. నా ప్రాబ్లం కాదు, టైలర్స్ అందరికీ ఉన్న ప్రాబ్లం. దయచేసి కస్టమర్స్ ఎవరైనా సరే చిన్నది కుట్టించుకున్నా పెద్దది కుట్టించుకున్నా సరే వాటికి తగిన మనీ అనేది ఇవ్వండి. ఎందుకంటే టైలర్స్ కూడా ఒక రూపాయి వస్తుందనే ఎక్స్పెక్ట్ చేసి స్టిచ్చింగ్ చేస్తారు. మీరు ఫ్రీగా కుట్టించుకొని చిన్న thanks చెప్పి వెళ్ళిపోతే మాకు టైలరింగ్ మీదే విరక్తి వస్తుంది. టైలరింగ్ చేసే వాళ్ళు ఈ వీడియో చూస్తే మీలో ఎంతమంది ఈ ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నారు? మీరు మనీ అడిగితే ఇస్తున్నారా, లేదంటే ఇలా thanks చెప్పేసి వెళ్ళిపోతున్నారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే కొంతమంది డబ్బులు ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారండోయ్. వాళ్ళని నేనైతే ఏం అనట్లేదు, మళ్ళీ వాళ్ళు ఫీల్ అయిపోయి మేము డబ్బులు ఇచ్చే కుట్టించుకుంటున్నామని కామెంట్ సెక్షన్లోకి వచ్చి కామెంట్స్ చేస్తారు. డబ్బులు ఇచ్చే వాళ్ళ గురించి కాదు ఈ వీడియో, డబ్బులు ఇవ్వని వాళ్ళ గురించి మాత్రమే ఈ వీడియో అయితే చేశాను. టైలర్స్ పడే కష్టాలు కూడా కస్టమర్స్కి తెలియాలని మాత్రమే చెప్తున్నాను. అయితే ఇవాళ వీడియోలో స్ట్రైట్గా ఉన్న క్లాత్తో మనము రౌండ్ నెక్కి థ్రెడ్ పైపింగ్ ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో చూపించాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, యూస్ఫుల్ అనుకుంటే షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన పేజ్ని ఫాలో అవ్వండి. Thank you for watching.